ఇక వచ్చే నెల కరెంటు బిల్లు కట్టద్దు, మార్చి నుండి గృహజ్యోతి అమలు, గంగపుత్ర మహాసభలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. దీనికి ఒక నీతి, దీనికేంది నిబంధనలు ఏది లేదు. కరెంటు బిల్లుకు సంబంధించి తెల్ల రేషన్ కార్డు ఉన్నోళ్ళకే అంటారు, మళ్ళీ ఏదో ఏదో కిరికిరి పెడతారు, అంత సింపుల్గా లేదు. కరెంటు బిల్లులకు సంబంధించి మళ్ళీ తెల్ల రేషన్ కార్డు పెడతారు, దానికి ప్రభుత్వ ఉద్యోగుల, ప్రైవేట్ ఉద్యోగుల, వాళ్ళ యొక్క ఏంది IT కడుతున్నారా లేదా, ఇన్ని రకాల చెక్ చేసి ఇస్తారు. ఊరికే ఇయ్యడు ఆయన, నాకు తెలుసు కదా, తెలంగాణ సమాజాన్ని మొత్తం తెలుసు. ప్రతిదానికి ఒక కిరికిరి పెట్టాలి, ఉత్త పెడితే ఎట్లా అమ్మో. ఇక చూడుర్రే, ఇక చూడుర్రే రైతుల బాధ. నడి రోడ్డు మీద రైతులు కూకున్నారు. నాగర్ కర్నూలు జిల్లాలోని అచ్చంపేట చౌరస్తాలో రాస్తారోకో నిర్వహిస్తున్న రైతులను శాంతింపజేస్తున్న పోలీసులు. సిండికేట్పై పల్లి రైతుల ఆగ్రహం, వ్యాపారులు సిండికేటు రైతన్నకు దక్కని మద్దతు రేటు. అచ్చంపేట, కల్వకుర్తి మార్కెట్ యార్డ్లలో రైతుల ఆందోళన, వ్యాపారులు కుమ్మక్కై తక్కువ ధర ఇస్తున్నారని రాస్తారోకో. అచ్చంపేటలో ఫర్నిచర్ ధ్వంసం, ఆ చైర్పర్సన్పై రైతుల దాడి, రీటెండర్లు వేస్తామన్న హామీతోనే శాంతించిన అన్నదాతలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ అచ్చంపేట కల్వకుర్తిలో ఏం జరిగిందంటే, నిన్న అమ్మబోతే అడవి కొనబోతే కొరివి అన్నట్లుగా తయారైంది అన్నదాతల పరిస్థితి. ఆరుగాలం శ్రమించి పండించిన పంటలను అమ్ముదామని మార్కెట్కు తీసుకువస్తే వ్యాపారులు కుమ్మక్కై అడ్డికి పావు షేరు అడుగుతున్నారు. పల్లి క్వింటాల్కు అత్యధికంగా ధర 7,060 రూపాయలు ధర నిర్ణయించిన వ్యాపారులు 1-2 క్వింటాలు మాత్రమే గరిష్టంగా కొనుగోలు చేశారు. తర్వాత 4,800, 5,500 మధ్యలోనే ధర కేటాయింపులపై రైతులు ఆగ్రహం చేస్తున్నారు. ఈ కుమ్మక్కయ్యే సన్నాసులు ఎవడెవడైతే వ్యాపారులు ఉంటారో చూడు, ఆ సన్నాసులు వాడు అన్నం తింటాడో గడ్డి తింటాడు. ఈ కుమ్మక్కయ్యే వ్యాపారులు అందరికీ కుమ్మక్క అవుతారు కదా, ఎవడెవడైతే రైతులను మోసం చేయాలనుకుంటాడో వాడిని తీసుకెళ్ళి ఒక 6 నెలల్లో సంవత్సరం పంట వండియమని చెప్పుర్రి. గొడ్డు కారం వేసి ఇంతంత బువ్వేసి పెట్టుర్రు వానికి, అప్పుడు సోయత్త దానికి. అరే ఆరుగాలం రైతన్న ఎంత కష్టపడతాడు, కనీసం మద్దతు ధర కూడా కనీసం ప్రభుత్వం గాడ ఏంది మేడిగడ్డ దాంట్లో ఏం లేని దాంట్లోనే ఎలక లెక్క తవ్వి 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 చూస్తున్నారు కదా, మరి గీ దీంట్లో కూడా చేయొచ్చు కదా ఏదో ఒకటి. ఈ రైతుల విషయంలో కూడా పట్టించుకోవచ్చు కదా. ప్రతి మార్కెట్ యార్డ్ ఎట్లున్నది, రైతుల సరుకులు కొంటున్నారా, రైతుల పరిస్థితి ఏందని తెలుసుకోవచ్చు కదా. మంది మీద నిఘా పెట్టే మందని ఏంది ప్రశ్నించే వాళ్ళ మీద నిఘా పెట్టే బదులు గడి పోయి చేయొచ్చు కదా పని అంతా.